మల్లిక, ఏం చేస్తున్నావు మల్లిక?
నేనమ్మా ఇగో తీస్తానా, గింజలు తీస్తానా చూడు.
నేను చెప్పిన పనిని ఇంత టెన్షన్గా చేస్తున్నా, సూపర్గా.
చేయాలి కదమ్మా.
ఇటు చూడు ఒక్కసారి, అందరికీ హాయ్ చెప్పు.
హాయ్, గింజలు పెడతానమ్మా. హాయ్.
Mallika care taker one month కోసం. ఈ బీభత్సంలో నేను అన్ని పనులు చేసుకోలేనని.
ఇగో ఇటు చూడు అమ్మ, పెడతానా?
అయితే మా తోటలో పాదులు వేసుకోవడానికి అన్ని సోర, బీర, కాకర, పొట్ల, అల్చంత ఇవన్నీ వేస్తున్నాము. సో మల్లిక మల్లిక ఈ సంవత్సరం అది పోనీ, ఈ సంవత్సరం మల్లిక చేతుల మీదుగా ఎవ్రీ ఇయర్ నేను పెడతాను.
ఇక్కడ ఏం పెట్టాలి?
మరి ఈసారి
ఇగో ఇది అలసంత పెడతా, పెట్టనమ్మా?
పెట్టు చిక్కుళ్ళు కానీ ఇక లైన్గా చిక్కుళ్ళు అయితే
ఇంకొకటి పెడతా చిక్కుళ్ళు.
అన్నీ ఈ సంవత్సరం ఇంకా మల్లిక కొన్ని నేను పైన పెట్టాను నిన్న, ఇంకా ఇక్కడ తన హెల్ప్ తీసుకుంటున్నా. సో ఇన్ని రకాలైతే పెడుతున్నాం మేము. ఇందులో ఎన్ని నాటుతాయో ఎన్ని వస్తాయో మరి. మా మల్లికమ్మ చేతులు మంచి చేతులట. మంచినా మల్లిక?
ఏమమ్మా నేను ఎప్పుడు పెట్టా, నా బిడ్డలు పెరిగిన కాడ నుంచి నేను పెట్టుడు బంద్ చేసిన.
అయ్యో ఏంటి
వాళ్ళే పెడతా, మొలుతాయి, ఏం కాదు కానీ మొలుతాయి.
వాళ్ళే పెడతా, వాళ్ళే చేస్తారని మొలుస్తాయి అంటావు. ఏం కాదు, మంచి మనసుతో చేసింది ప్రతిదీ సక్సెస్ అవుతుంది. సో సోర ఏమేమి ఉన్నాయి మీరే చెప్పాలి ఒకసారి. సోర, పో పొట్ల, కాకర, గుమ్మడి, బూడిది గుమ్మడి లేదు, మన రాచగుమ్మడి ఉంది.
సొరకాయ, బీర గింజలు, పొట్లకాయ, గుమ్మడికాయ,
బూడిది గుమ్మడి, ఇవి అలచంతలు. సో పెట్టు.
అలసంతలు.
ఇవి మా ఫ్రెండ్ సుజాత కొన్ని ఇచ్చింది, మధు పెట్టు మధురవాణి ఇచ్చింది.
ఇక్కడ పెట్టానా? ఇక్కడ పెట్టాను అలసంత పెట్టాను. ఈడ
కొన్ని షాప్లో తీసుకున్నాను, బొల్లం రాజన్న ఫర్టిలైజర్స్ అని మా రిలేటివ్స్ అవుతారు, మా మామయ్య నిరంజన్ మామయ్య వాళ్ళ షాప్లో తీసుకున్నాను. సో ఈసారి ఫస్ట్ టైం ఇక్కడ ఈ సంధిలో పెట్టి పైకి టెర్రస్ మీదకి ఇలా తాళ్ళు కట్టుకున్నాం అనుకోండి, బాగా పెరుగుతాయి.
ఇంకోటి పెడతా ఇక్కడ బొబ్బరది.
పెట్టు అని నీ ఇష్టం, ఇంకా నీకు ఎలా చేయాలనిపిస్తే ఆ విత్తనాలన్నీ ఇక్కడ ఆ గోడ వైపుకన్నీ రావాలి. ఆ గోడ ఉంది కదా, స్టార్ ఫ్రూట్ వెనుక గోడ ఉంది కదా, ముగ్గుల గోడ, ఆ గోడకి పారించుకోవాలి.
సరే అమ్మా.
నేను తర్వాత పబ్బులు వేసుకుంటా, ఓకేనా?
ఓకే అమ్మా. ఓకే,
నువ్వు ఇంకా టెన్ డేస్ ఉంటావు, ఈ టెన్ డేస్ లోపల మొలవాలి మరి ఇవన్నీ.
మొలుతాయి,
గట్టిగా మొక్కుకో, దేవుని మొక్కుకో, కవితమ్మ విత్తనాలన్నీ రావాలి, మొలవాలి, కాయలు రావాలి.
మొలుతాయి అమ్మా, మొలవాలి, విత్తనాలు రావాలి. కవితమ్మకి ఎప్పటికి నేను గుర్తు రావాలి, మల్లిక పెట్టిందని కదా.
గుర్తు అవును కదా.
ఇక్కడ ఒకటి పెట్టానా ఇది లాస్ట్కు?
పోతుంది, పైకి వెళ్తుంది.
ఇక్కడ ఏం పెట్టాలి
సో ఇది ఈ మొక్క తెలుసా అండి, లాలీపాప్ మొక్క. ఇవన్నీ ఎండకు ఇవి తీసి పెట్టు,
అమ్మ? ఇక్కడ సొర గింజలు పెడతాను లాస్ట్, అది పైకి ఎక్కించుకోవచ్చు ఇంకా.
పెట్టు సూర గింజలు పెట్టు, ఆ గిన్నె తీసి. సో
డైలీ కాల్స్ అది ఇక
నేను టెర్ర పైన అన్నీ పెట్టేసిన, పాలకూర ఆకుకూరలు కొన్ని పెట్టుకున్నాను టబ్బుల్లో. నిన్నే మంచిగా పెట్టిన వర్షం పడింది, ఖచ్చితంగా నాటుతాయి లక్కీగా. అసలు త్రీ డేస్ నుంచి ఎండ లేక అల్లాడిపోతున్నాం మేము. సారీ, త్రీ డేస్ నుంచి వాన లేక ఎండకి ఉడకపోతకి చెట్లు నేను విత్తనాలు వేయాలి అంటే వర్షం పడట్లేదు, అబ్బా విసుగొచ్చింది. కానీ లక్కీగా ఈరోజు పొద్దున మంచి భారీ వర్షం వచ్చింది. ఇంకా ఈ టైంలో మనం విత్తనాలు వేసుకుంటే మంచిగా నాటుకుంటాయి. ఈసారి అయితే ఆల్మోస్ట్ అసలు కూరగాయలు ఏవి కొనొద్దు అని అనుకుంటున్నా, అంత బాగా ప్లాన్ చేసుకుంటున్నాను నేను తోటని. సో అయినాయా మల్లిక? ఇక అటు పోతావా?
ఇక అయిపోయినాయమ్మా.
ఇక్కడ అన్నీ వేసినావా లైన్గా?
వేసిన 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 అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఆడోటి వేసిన, అక్కడ ఒకటి వేసిన.
ఇక్కడ వేసినావు, ఇక్కడ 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 ఒకటి వేసినా, ఇక్కడ ఒకటి వేసినా,
లాస్ట్
కాకర వేసినావా ఇక్కడ?
ఇక్కడ కాకర వేయలే. ఏం గింజలు అంటే చిక్కుడు గింజలు మూడు, అలసంద గింజలు రెండు,
సోరకాయ అంతేనా?
సోరకాయ ఒకటి. ఇక్కడ అయిపోయినాయి.
ఇక ఇటు వద్దా? ఇక ఏమి
ఇక ఒక బీర గింజలు ఉన్నాయి ఈ మధ్యలో ఎక్కడన్నా పోయన్నా బీర గింజలు,
ఈడ అయ్యో, ఇక్కడ ఈడ పోయి ఈడ పెట్టలే కదా, ఈడ బీరయ్యి ఈడ మధ్యలో కాడ రబ్బర్ బ్యాండ్ తీసేసి ఆడ బీరయ్యి.
బీర వేద్దాం. ఈడ బీర వేద్దాం.
అలాగే ఎక్కడైనా కాకర కూడా ఇరికియరాదు.
అన్నీ ఒక కాడ వేపుకోవమ్మ చెట్లు, దగ్గర దగ్గర, దూరం దూరం ఉండాలి.
ఇక మనకి జాగే లేకపోయా అలాగే పెట్టి ఇంకా ఇక్కడ పెడదాం. ఈడ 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 ఇక్కడ ప్లేస్ ఉంది చూడు, ఈ రాడ్ కాడ కాకరయ్యి. కొంచెం లోపలికి దవ్వవు,
కాకరే బాగా మీదికి మొలవ మొలవ మొలకెత్తాలమ్మాయి. ఉండని అద్దు ఉండు, నేను చెప్పినట్టు నువ్వు.
కొంచెం లోపలికను. అయ్యో అంతేనా?
ఆవు,
సరే మొత్తం నీదేనా ఇక పై చేయి.
ఎందుకంటే లోపలికి పోయినాయి అనుకో మురిగిపోతాయి, మొలవై.
ఇక్కడ ఈ రాడ్ కాడే కాకరయ్యి రెండు విత్తనాలు అయ్యి.
కాకర ఎత్త
తెలుసమ్మా, ఇది టర్టిల్ వైన్ తెలుసు కదా. ఇంకా గోర్చిక్కుళ్ళు, గోంగూరలు ఇవన్నీ పైన పెట్టుకుందామా, కింద ప్లేట్ సెట్ చేద్దామా?
నీ ఇష్టం అమ్మా.
ఇవాళ ఎందుకో నాకు టైం ఇచ్చినావు, వంట పనిలో బిజీ ఉంటావు కదా ఈ టైంలో.
అవి అన్నీ చేసి పెట్టిన అంటే వంట అన్నం వండాలి, కడిగి పెట్టిన,
చేసేసిన అందుకే. నా రవ్వ క్విన్వా వం కడిగిన బ్రౌన్ రైస్
అన్నీ కడిగి పెట్టిన, ఒక చపాతి పిండి విసికి పెట్టిన,
బ్రౌన్ రైస్ క్విన్వా కలిపి నానబెట్టినావు కదా.
కలిపి నానబెట్టిన.
చాలా మంచి కేర్ చేస్తుందండి మల్లిక, బాగా చేస్తుంది. నాకైతే రెండు గంటలు నా జ్యూస్ ఇవ్వలే ఇవ్వాల నువ్వు మల్లిక. జ్యూసు బత్తాయి జ్యూసు అయిపోయినాయా?
బత్తాయిలు లేవు, అయిపోయినాయి అయిపోయినాయి బత్తాయిలు.
మరి ఏం జ్యూస్ ఇస్తావు ఇప్పుడు నాకు?
ఇప్పుడు ఏమిద్దాం,
చెట్లు పెట్టి ఈరోజు జ్యూస్కి డుమ్మా కొట్టినావా? ఇక డుమ్మా నేనంట, చెట్లు పెట్టినావని నా జ్యూస్ డుమ్మా కొడితే ఎట్లా?
దుమ్మే ఇయ్యాల.
అయ్యా అవన్నీ లైన్గా అక్కడి నుంచి లాస్ట్ మళ్ళీ చెప్పులు బాగా కష్టమవుతుంది కడుగుడు, కాళ్ళే బెటరు.
పట్టుకో.
పోతా.
చూసుకో మెల్లగా.
ఈ గింజలు పెడతావా?
అవి అవి రెండు ఉంచు ఫస్ట్. ఈ కాకర, బీర ఇవన్నీ కతం చేసినాక వాటికి చెప్తా.
ఓకే.
అన్నీ కవర్ చేయి మల్లిక. ఆ వంకాయ చెట్లకు ఏదైనా రాడు కట్టాలి మంచిగా. కా పిన్ కాయలు వచ్చినాయి మంచిగా.
కాయలు వచ్చినాయి అమ్మ, అసలు మంచిగా వస్తాయి కాయలు, బాగా పెరుగుతాయి కదా.
వంకాయ చెట్లు కాస్తున్నాయండి.
వస్తున్నాయి కానీ మనం కోసుడు అవుతలేదు.
కొయ్యాలి ఇక, కోద్దాం. ఇప్పుడు రెడీ ఉన్నాయి, మూడు నాలుగు వంకాయలు ఉన్నాయి, పావు కిలో వంకాయలు వెళ్తాయి. దాని వాటికి రాడు పెట్టి మంచిగా కట్ సపోర్ట్ కట్టాలి. ఏదన్నా రాడు, బంతి, మన కట్టెను. మల్లిక ఏం పెడుతున్నావాడా?
సొరకాయ పెడతానమ్మా.
సోరకాయ పెడతావా?
గుమ్మడి పెట్టన్నా?
సో పెట్టు, సోరకాయ పెట్టు. గుమ్మడి గట్టు పెడదాం, బాత్రూమ్ టాప్ మీదకి ఎక్కుతుంది.
అదే మరి పెడతాను సొరకాయ రెండు గింజలు.
పెట్టు పెట్టు. ఇంకా స్వీట్ కార్న్ ఉన్నాయి, గోరుచిక్కుడు ఉన్నాయి కింద పెట్టాల్సినవి, గోంగూర ఉన్నాయి మల్లిక.
బాగా పెట్టకు, బాగా పెడితే అది గజిబిజి అవుతుంది మొత్తం.
బాగా పెట్ట.
ఆయన అన్నాడు, గింత ప్లేస్లో గిన్ని అన్న చెట్లు పెడతారా అన్నాడు కేపర్.
మనకు స్పేస్ ఇదే ఉన్నది, మరి ఏం చేస్తా.
ఉందంటే ఇక తక్కువ పెట్టుకోవాలి అట్లా.
నాకు ఒక ఎకరం భూమి కొని ఎక్కడన్నా నేను ఫార్మింగ్ చేస్తాను. ఎప్పుడు తీరుద్దో ఆ కోరిక. సరే మల్లిక, అన్నీ పెట్టుకొని రా ఇక. మళ్ళీ మొలకలు వచ్చినాక ఓ రోజు చూపిద్దాం మనం. ఓకే అండి, బాయ్ అందరికీ.